దగ్గుంది మామ కూడా.
రాజేంద్రి చాలు నాయన. ఇప్పుడు స్వామివారి కన్యాదానం అయిపోయింది. తదుపరి ఈ యొక్క సుముహూర్త కాలం జరుగుతూ ఉంది. సుముహూర్తం అంటే కనుక ఇద్దరు కూడా ఆ యొక్క పెట్టిన లగ్న సమయంలో మంచి లగ్నం చూసి పెడుతున్న లగ్న సమయంలో ఇద్దరు వధువులు ఇద్దరు కూడా పరస్పరంగా జీలకర్ర బెల్లం తల మీద ఉంచుకుంటారు. దాన్ని సుముహూర్తం అంటారు. కావున మనకు సుముహూర్తం అంటే మనకు జీలకర్ర బెల్లం ముఖ్యం కాబట్టి కరెక్ట్గా ఆ యొక్క లగ్న సమయంలో దంపతులు ఇద్దరు కూడా బ్రహ్మరంధ్రం అని చెప్పేసి పైన ఉంటుంది కదా, ఆ బ్రహ్మరంధ్రంలో జీలకర్ర బెల్లం పెడతారంట. దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఉంటే కనుక జీలకర్ర బెల్లం చాలా గట్టి పదార్థం అంట. ఒక సామాన్యంగా కూడా బంక చాలా విడిచదని చెప్పి చెప్తుంటారు. కావున ఆ జీలకర్ర బెల్లం మాదిరిగే ఆ విధంగా సంసారం గట్టిగా ఉండడానికి కోసం అని చెప్పేసి సుముహూర్త సమయంలో అందుకే సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన అని చెప్తుంటారు. ఎందుకంటే సులగ్నం వస్తుంది, మంచి లగ్నం మంచి ముహూర్తం వస్తుంది నాయన, మీరు సావధానంగా ఉండడం ఉద్దేశంతోనే సావధానం చెప్పి చెప్పి చెప్పిన తర్వాతనే ఆ యొక్క ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం పెడతారు. అప్పటికి ఇద్దరు కూడా అంతవరకు దంపతులు ఉండరు. ఇప్పుడు ఆ తెర తీసేస్తూనే మధ్యలో తెర తెర తీసేస్తూనే దంపతులు చూసుకుంటారు కాబట్టి నన్ను సుముహూర్తం అంటారు. అటు సుముహూర్త సమయంలో మనం కూడా స్వామివారికి ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం పెట్టడం జరుగుతుంది. అందరూ చూస్తూ ఉండాలి. జీలకర్ర బెల్లం సిద్ధమైన టవల్ పట్టుకోండి మధ్యలో ఇంకా అమ్మా పట్టుకోండి పట్టుకోండి అమ్మా పట్టుకున్నారు పట్టుకోండి పైకి జాగ్రత్తగా లేచి. ఓం చూర్ణిక లగ్నాష్టక చూర్ణిక మంగళాష్టక లగ్నాష్టకాన్ని పఠిత్వా ఓం స్వస్త్యష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం సమస్త జగదాధార మహామండూక కూర్మ యజ్ఞ వరాహశేష పృథివీనాం పురందేశాన్యాదిష్టదిక్పాలకానాం జలజ భవన ముఖ్య దేవగణానాం నారద విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీకి గౌతమ భృగు వ్యాసార మహర్షీణాం సీతా ద్రౌపది తమాయ మహాపతివ్రత మహాపతివ్రతానాం హరిశివరి బృహుపురుషాణాం గంగా నర్మదా తుంగభద్రా వరావహ శివగోత భీమరత్యాది పుణ్యనదీనాం జంబో నిమ్మక తంబుజన ఖర్జూర ఫలవృక్షాణాం పున్నాగ చముఖ సుగంధ సుగంధానాం అపర్వర్ణక విశ్వవీణావాద మేఘత్వనేనాం అయోధ్య పురుషోత్తరామేశ్వరాది పుణ్యనగరీనాం శ్రీశైల వింధ్య హిమాచల గోవర్ధన కైలాసార మహాశైలానాం త్రికమీమాంస వైశేషిక భాట్ట ప్రాభాకర వ్యాకరణ షట్శాస్త్రాణాం ఋగ్యజుస్సామాధర్మవేదానాం లగ్నహోరాద్రేకా ప్రహోతిక దక్షిణా సహిత ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం పక్షద్వైత సహిత చైత్రాది మాసానాం అశ్విన్యాది సప్తవింశతికరణానాం విష్కం విష్కంభాది సప్త సప్తవింశతికరణానాం ఆదిత్యాది సప్తగ్రహమానానాం మేషాది ద్వాదశలగ్నానాం లగ్నహోరాద్రేకాంతద్వాంశ త్రింశదంశాంశకానాం నిరంతరమనుకూలా శుభాశుభనస్య ముహూర్తస్య అస్య వివాహస్య సుముహూర్తే సులగ్నే సురక్షత్ర ఏవంగన అస్య ముహూర్తస్య సుముహూర్తే సులగ్నే ఏవంగన విశేష సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. ఓం కాళిందే కనకాంబుజం కలశజం కాశాంకుశం కౌస్తుభం పాశంకో గలగూజితం గోవలజం కౌమోదకీ కుంకుమం కౌమారే కలహంసకూజితరవం కైలాస కేయూరం కమలావతిం కలశజం కుర్వంతు మాం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం ఖర్జూరం ఖరఖండనం ఖరఖరం ఖండేంద్రమౌళీశ్వరం ఖండం ఖండ ఖగేంద్ర ఖండ గహనో ఖేగామినే ఖేచరం ఘోషం ఘోషం ఘనా ఘనవలఘే భూషణం ఖేచరం ఖిర్మాసం ఘనసాగరం భగవతిం కుర్వంతు మాం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయా మార్తాండవంశే వయోః కౌసల్యా నిజగర్భ సంభవ భృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాథకస్య జననం దేజాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జానక్యా కమలామలాజలపుటేజాః పద్మరాగాజితాః న్యస్తసత్కుంద ప్రసూనాజితాః ప్రస్తాస్యామలకాజకాంతికలితాయా ఇంద్రనీలాతాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రే సీతాంగనా సుందర గోమలాంగి భూగర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విఘ్న విఘ్నవత సర్వ నిర్విఘ్న కార్యేషు ఫలం సుసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో నిర్విఘ్న కార్యం ఫలం సుసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రజగం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువా రాజా విషాభయం ఇహైవైధిమా వ్యధిష్టాః పర్వత ఇవావిచాజనహే ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్టమృతం యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాని సంజయన్ ఇంద్ర ఏన పదే ధరద ధ్రువం ధ్రువ కృష్ణుడు పెట్టేసి ఇంద్ర ఇవే అమ్మవారి దగ్గర ఇచ్చి స్వామి దగ్గర పెట్టేసి ఇంద్ర ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రముధారయ అభితిష్టమృత భజంత్రే ముహూర్త వాయిద్యం అభితిష్టమృతం యతః అధరే సంతు శత్రవః ఇంద్ర అపహ క్షేత్రాని సంజయన్ ఇంద్ర ఏన పదే ధరద ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవాభిబ్రవన్ అజం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం భూభాగ తీసేసేదే రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అభ్రాదృఘ్నేం వరుణాపతిఘ్నేం బృహస్పతే ఇంద్రాపుత్రఘ్నేం లక్ష్మీయంతామస్యై సవిదస్సుమ అఘోరచక్షురపతిఘ్నే శివాపతిభ్యः సుమనాः సువర్చాः దేవసోర్దేవకామాస్యో నాశన్నో భవ విపదేశం చతుష్పదే. జై లక్ష్మీరమణ గోవింద, జై రమారమణ గోవింద గోవింద.
అన్నా ఈశ్వరన్నా ఉన్నిలాడా ఆడ చీర ఉంది ఆడముంది ఆడముందే ఈశ్వరుడి ఆడముందే.
భజంత్రి భజంత్రి వరకు కూడా మనం స్వామివారి కళ్యాణం ప్రారంభం చేసుకున్నాం కావున చివరిగా స్వామివారి యొక్క సుముహూర్తం అంటే సుముహూర్త సమయం ఇద్దరు కూడా జీలకర్ర బలి పెట్టుకోవడం జరిగింది కదా. ఆ తదుపరి మాంగళ్యదానం జరుగుతూ ఉంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తే శాస్త్రం చెప్తుంది. కావున అమ్మవారి యొక్క మనకు సుమంగళిగా ఉండాలని కారణం ఎవరంటే కనుక అమ్మవారు మంగళ స్వరూపిణ వారు అమ్మవారి కారణం కాబట్టి అటువంటి అమ్మవారి యొక్క కళ్యాణంలో అమ్మవారు కూడా మనకు కూడా సుమంగళి ఉండడం కోసమే పెళ్లిలో గౌరీ పూజ చేస్తుంటారు. ఎందుకంటే గౌరీ మాంగళ్యానికి అధిదేవత గౌరీ కాబట్టి ఇక్కడ కూడా ఆ గౌరీ పూజ చేసిన తర్వాత మాంగళ్య గౌరీ పూజ చేసిన తర్వాతనే అమ్మవారి యొక్క మెడలో స్వామివారు మూడు ముళ్ళు వేస్తారు. అందరూ కూడా మీ యొక్క మాంగళ్యం కూడా బాగా ఉండాలని చెప్పేసి సుమంగళిగా ఉండాలని చెప్పేసి మీరు కూడా మనస్సులో గౌరీ ప్రార్థన చేస్తూ ఓం గౌరీ నమః అనుకుంటూ మాంగళ్య పూజ చూస్తూ ఉండాలి. మాంగళ్య మహాలక్ష్మి మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఓం గౌరీ విమాయ సరిణాని రక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశీ సహస్రాక్షరా పరమే వ్యోమన్. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. రక్షాబంధన దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి దివ్య పాదారవిందయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. స్థపయామి. ఓం ఆపోహిష్టాపయో భవస్తానో ఊర్జేతసాధన మహేరణాదచక్షసే వ్యోమశివతమోరసస్తస్య భాజగదేహనః ఉషతైరవ మాతరః తస్మారంగమాపవో యస్య క్షయాద జన్మధ ఆపో జనయధాజనః. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంగ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం అక్షతాన పుష్పమాలికాన్ సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఇప్పుడు తీసుకోమా.
గంధాన్ని సమర్పయామి. అలంకరణార్థ అక్షతాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. పుష్పైః పూర్ణామి. ఓం బ్రాహ్మ్యై నమః, మాహేశ్వర్యై నమః, కుమార్యై నమః, వైష్ణవయై నమః, వారాహ్యై నమః, ఇంద్రాణ్యై నమః, చాముండాయై నమః, ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వదత్తతాయ నమః, శ్రద్ధాయై నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, పద్మాలయాయై నమః, పద్మాయై నమః, శుచ్యై నమః, స్వాహాయై నమః, స్వధాయై నమః, సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, హిరణ్మయ్యై నమః, లక్ష్మ్యై నమః, నిత్యపుష్టాయ నమః, విభావర్యై నమః, హరిత్యై నమః, ఓం నిత్యై నమః, దీప్తాయ నమః, రమాయై నమః, వసుధాయై నమః, వసుధారిణ్యై నమః, కమలాయై నమః, కాంతాయై నమః, కామాక్షియై నమః, క్రోధ సంభవాయ నమః, అనుగృతాయ నమః, బుద్ధయై నమః, అనఘాయ నమః, హరివల్లభాయై నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశాయ నమః.